అందరికీ నమస్కారం, welcome to Telugu now. ముందుగా ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అన్ని మాసాలతో చూసుకుంటే కార్తీక మాసంకి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో చివరిగా మనం కార్తీక పౌర్ణమి అయితే జరుపుకుంటాము. భక్తులతో ఆలయాలన్నీ కిటకిటలాడుతా ఉన్నాయి. అండ్ ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్యకి అర్చనాలు, దీపారాధనలు మరియు అన్నదాన కార్యక్రమాలు ఇలా అయితే ఎన్నో కన్నుల పండుగలు అయితే చేస్తా ఉంటారు. ప్రస్తుతం మనమైతే కొండాపూర్లో ఉన్న అర్ధనారీశ్వరి ఆలయంకి అయితే వచ్చేసాం. ఇక్కడ కార్తీక పౌర్ణమి అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చూసేద్దాం. సో గైస్ చూసారు కదా, అర్ధనారీశ్వరి ఆలయం అంతా భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రతి ఒక్కరైతే దీపారాధన అయితే ఆ శివయ్యకి దర్శించుకుంటున్నారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Telugu Now. Thank you.